నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. నిన్న మోదీ గారు వచ్చి అమరావతికి ఏం చేశారంటే, మోదీ గారు 58,000 కోట్ల పెట్టుబడులు తెచ్చారు, 60,000 కోట్ల పెట్టుబడులు తెచ్చారు. ఏమీ తేలేదు ఆయన. ఇలా భజన తప్పించి ఏమీ లేదు. ఆ భజనకి ఎలా ఉంటుందంటే నేషనల్ హైవేలు, రైల్వే ట్రాక్లు, దేశం అంతా కూడా నేషనల్ హైవేలు పడుతున్నాయి, ఆ రైల్వే ట్రాక్లు పడుతున్నాయి, ఇవన్నీ కూడా పడతానే ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి కూడా సరే చేస్తా అంటున్నారు. నేషనల్ హైవేలు ఏమైనా వీళ్ళు కట్టేయా? వీళ్ళు కట్టేయకూడదు కదా, అది పీపీపీ మోడల్, ఓకేనా? మన దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆల్రెడీ ప్రైవేట్ వాడు డబ్బులు వేస్తాడు, రోడ్లు వేస్తాడు వాడు. తర్వాత మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు టోల్ ట్యాక్స్లు తీసుకుంటారు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడే కాదు, ఆ రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, గూడ్స్, ఏదైనా లారీలో షాంపూల ప్యాకెట్లో, సబ్బులో, బియ్యమో, వీటన్నిటికీ కూడా వాళ్ళు టోల్ ట్యాక్స్ కడతారు. వాళ్ళు దేని మీద వేస్తారు? మనం తినే ఫుడ్ ఐటమ్స్ మీద వేస్తారు, ఓకేనా? మోదీ గారి గురించి వీళ్ళు చేసే భజన ఎలా ఉంటుంది అన్నది ఒకసారి ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం, ఓకేనా? ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, అసలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ ఒక లైక్ కొట్టి తర్వాత వీడియో చూడండి. సార్ చంద్రబాబు నాయుడు గారు, సార్ సారీ నారా లోకేష్ గారు స్టార్ట్ చేస్తారు. స్టార్ట్.
100 పాకిస్తాన్లకు సమాధానం చెప్పే ఒక్క మిసైల్ మన దగ్గర ఉంది. ఆ మిసైల్ ఏంటో తెలుసా? నమో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
కుటుంబం లేనివాడు ఈ భారతదేశమే తన ఇల్లుగా చేసుకొని తిరిగి పునఃప్రారంభానికి విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా మన అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం.
ప్రపంచం మొత్తం all over the world people are accepting his leadership. That is the greatness of Narendra Modiji.
మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు మరో ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు సార్. విభజన సంబంధించిన హామీల దగ్గర నుంచి పోలవరం నుంచి ప్రత్యేక హోదా వరకు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి రైల్వే జోన్ వరకు, ఇలా పలు అంశాల మీద పలు సందర్భాలలో మీకు చేసిన పలు విజ్ఞప్తులు మీరు సానుకూలంగా పరిగణలోకి తీసుకుని పెద్ద మనసుతో వాటినన్నింటినీ కూడా పరిష్కరించాలని మనసారా కూడా కోరుకుంటూ.
చూసారు కదా నారా లోకేష్ గారి భజన, పవన్ కళ్యాణ్ గారి భజన, చంద్రబాబు నాయుడు గారి భజన. అది గట్స్ అంటే జగన్మోహన్ రెడ్డి మా రాష్ట్ర ప్రయోజనాలు తప్పించి మాకు ఇంకేది కూడా లేదు, అవసరం లేదు అని చెప్పేసి, ఉండదు, ఉండబోదు సార్ అని చెప్పేసి చెప్పాడు. ఎంత దమ్మున నాయకుడిగానే ఆ రోజు చెప్పాలి కాకపోతే తిక్కలోళ్ళు కాకపోతే ఈ వైసీపీ వాళ్ళు దాన్ని అప్పుడు హైలైట్ చేసుకోవాలి. రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి ప్రత్యేక హోదా వరకు కూడా అవసరం ఉన్నంత వరకు కూడా కేంద్రాన్ని ప్రెషర్ పెడుతూనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అనేక సందర్భాల్లో అమిత్ షా గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి మాకు అన్ని బిల్స్కి ఆయన మద్దతు ఇవ్వలేదు అని చెప్పేసి అమిత్ షా గారు చెప్పారు స్వయంగా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అవసరం ఎంత ఉందంటే నరేంద్ర మోదీ గారికి అంతలా ఉంది. ఓకేనా? చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈ ప్రభుత్వం నిలబడదు, బీజేపీ ప్రభుత్వం. అయినా కానీ మనం మన రాష్ట్రానికి తెచ్చుకోలేకపోతున్నాం ఏమి కూడా. వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకుంటున్నాం, దానికి బీజేపీ వాళ్ళు అడ్డుంటున్నారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ అడ్డుండి అప్పిస్తున్నారు మనకి. కాదని చెప్పేసి చెప్పమనండి ఎవరినైనా. కాదు ఇది గ్రాంట్ అని చెప్పేసి చెప్పమని చెప్పండి. ఇలా భజన ఇంకా అవలా, ఇంకొక వీడియో ఉంది ప్లే చేస్తా. అసలు ఇది వేరే లెవెల్. ఈ వీడియోలో వీళ్ళే పొగుడతారు, వీళ్ళే తిడతారు. చూడండి, అన్ని జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి అట్లా చూడండి.
కేంద్ర సహకారంతో మోదీజీ ఆశీస్సులతో అమరావతి నిర్మాణాన్ని పట్టాలెక్కించాం. ఈరోజు మళ్ళీ
మనం ఒకసారి గతం కూడా గుర్తు చేసుకోవాలి.
నరేంద్ర మోడీ గారు భలేరా రాజధాని పేపర్లో కూడా చూశారు. 2 జిల్లాల్లో ఒక పెద్ద సిటీ కడతామంటున్నాడు. గుజరాత్ లో 2 జిల్లాల్లో ఒక పెద్ద సిటీ కావాలి. ఈ తెలుగు వారికి ఒక అమరావతి వస్తే ఎందుకు మీకు కడుపు మంటని ఈ సభ ద్వారా నిలదీస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
గతం కూడా గుర్తు చేసుకోవాలి.
ఒక నమ్మకం కానీ ఒక పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
గతం కూడా గుర్తు చేసుకోవాలి.
కేంద్రంలో ఇంకొక ఆయన ఉన్నాడు, నరేంద్ర మోడీ గారు. దేశాన్ని అంతా ముంచేశాడు. మనం కూడా నమ్మాం, నమ్మామా లేదా? ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఈ రోజు రీస్టార్ట్ చేశాడు. మళ్ళీ I'm requesting honourable prime minister after 3 years. మొత్తం ఈరోజు మీరు చూస్తే నీరు మట్టిచ్చి మన నోట్లో మట్టి కొట్టే పరిస్థితికి వచ్చాడు. ఏం చెప్పాలని అర్థం కాల.
గతం కూడా గుర్తు చేసుకోవాలి.
అక్కడి నుంచి మనల్ని ఫుట్బాల్ మారిగా ఆడుకోవడం మొదలుపెట్టాడు.
అది అంతలా తిట్టారు నరేంద్ర మోదీ గారిని, అంతలా తిట్టారు. ఇప్పుడేమో ఆయన గురించి నరేంద్ర మోదీ ఉగ్రవాది అన్నారు. ఇప్పుడు మళ్ళీ యోగి నిన్న వాళ్ళ పేపర్లో అయితే వస్తున్నాడు నరేంద్రుడు అని చెప్పేసి రాసుకున్నారు. టీడీపీ వాళ్ళకి సంబంధించి చైతన్య రథం అని చెప్పేసి ఒక పేపర్ వస్తుంది, అందులో వస్తున్నాడు నరేంద్రుడు అని చెప్పేసి రాసుకున్నారు. విశ్వయోగి ఎదురు చూస్తున్న ఏపీ ఆత్మ అని చెప్పేసి రాసుకున్నారు. ఇంకా భజన కార్యక్రమాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా వీళ్ళు తెచ్చుకున్నట్టు చెప్పుకుంటున్నారు. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, ఓకేనా? మాట్లాడండి, ఇన్వెస్ట్మెంట్స్ గురించి మాట్లాడతారు. మాట్లాడండి చంద్రబాబు నాయుడు గారు.
కొత్త రైల్వే లైన్కు ఊతం రావాలన్నా మనకు జోన్ రావాలి, ఉద్యోగ అవకాశాలు మెరుగు కావాలన్నా మనకు జోన్ కావాలి.
విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది. 1,43,000 కోట్లతో ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ పెడుతున్నాడు. కడపలో స్టీల్ ప్లాంట్ వస్తుంది. కొప్పర్తి ఓర్వకల్ ఇండస్ట్రియల్ నోటుకి కేంద్రం సహకరించారు. ఇటీవల కాలంలో ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చి ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ కూడా శంకుస్థాపన చేశారు. ఇవన్నీ చేసినప్పుడు ఇవన్నీ సాధ్యమేనా అంటే
ఎస్.
అది చూసారు కదా. ఎందుకైనా సరే ఏదైనా సరే వాళ్ళకి వాళ్ళే కౌంటర్లు ఉంటాయి, మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. జనాలు గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు, తర్వాత ఏం మాట్లాడుతున్నాడు, మన ముందు ఏం మాట్లాడుతున్నాడు, మన వెనకమాల ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, మన ఫ్రెండ్స్ని, మన రిలేటివ్స్ని అందరూ కూడా గమనిస్తాం. నువ్వు ఓటు వేసిన నాయకుడిని ఎందుకు మీరు గమనిస్తూ ఉండరు? అప్పుడు ఉగ్రవాది అన్నాడు, ఈరోజు యోగి ఎలా అయ్యాడు? అప్పుడు నరేంద్ర మోదీ చంద్రబాబు నాయుడు ఏటీఎంలో వాడుకున్నాడు రాష్ట్రాన్ని, కావాల్సినప్పుడు అలా డబ్బులు తీసుకుని వాడుకున్నాడు అని చెప్పేసి చెప్పిన నరేంద్ర మోదీకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలా అయ్యాడు? ఎందుకంటే అవసరం, ఆయనతో ఈయనకు అవసరం, ఈయనతో ఆయనకు అవసరం కాబట్టి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. అలా అని చెప్పేసి నువ్వు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నావు అంటే నేను చెప్పను, ఓకేనా? ధర్మం వైపు మాత్రం మనం నిలబడాలి. జగన్మోహన్ రెడ్డి విషయంలో తప్పులు కనపడితే అప్పుడు కూడా ఇలాగే రియాక్ట్ అవుతాం, రియాక్ట్ అవ్వకుండా ఉన్నాం. Thank you for watching Narada Telugu.